నెల్లూరు నగరంలోని శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి దేవస్థానం నందు విశ్వావసు నామ ఉగాది పర్వదినం సందర్భంగా జై శ్రీరామ్ హనుమాన్ భక్త బృందం వారి ఆధ్వర్యంలో గత ఎనిమిది సంవత్సరాలుగా ప్రసాద వినియోగ కార్యక్రమం జరుపుతున్నామని, అదేవిధంగా ఈ సంవత్సరం తొమ్మిదోసారి కూడా దేవస్థానం నందు జై శ్రీరామ హనుమాన్ భక్త బృందం ద్వారా ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి చివరి భక్తుల వరకు ఈ యొక్క ప్రసాద వినియోగ కార్యక్రమం జరిగింది. అదేవిధంగా ఈ ప్రసాదం ఉగాది పచ్చడితో మొదలుపెట్టి పులిహార, బెల్లం పొంగలి, రవ్వ కేసరి, ఫ్రూట్ హల్వా రకరకాల ప్రసాదాలతో భక్తులకు వితరణ చేయడం జరిగింది. భక్తులందరూ కూడా స్వామి వార్లను దర్శించి ఈ యొక్క ప్రసాదాన్ని స్వీకరించాలని తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి మాకు అన్ని విధాల సహాయక సహాయ సహకారాలు అందించిన ఆలయ చైర్మన్ కి, కమిటీ మెంబర్లకు, ఆలయ కార్యనిర్వహణ అధికారికి, అర్చకులకు, సహాయ అసిస్టెంట్ కమిషనర్కు పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇటువంటి కార్యక్రమాలు జై శ్రీరామ హనుమాన్ భక్త బృందం వారి ఆధ్వర్యంలో చాలా కార్యక్రమాలు చేస్తున్నాం. ఇటువంటి కార్యక్రమాలు పలు దేవస్థానాల్లో ఈ కార్యక్రమాలు చేస్తారని తెలిపారు.
జై శ్రీరామ్. ఈరోజు నెల్లూరు తల్పగిరి రంగనాథ స్వామి వారి దేవస్థానమునందు ఉగాది పర్వదిన సందర్భంగా జై శ్రీరామ హనుమాన్ భక్త బృందం వారి ఆధ్వర్యంలో గత ఎనిమిది సంవత్సరములుగా ప్రసాద వినియోగ కార్యక్రమం జరిపిస్తున్నాము. అదేవిధంగా ఈ సంవత్సరం తొమ్మిదో సంవత్సరం కూడా ఈ యొక్క దేవస్థానమునందు మా యొక్క భక్త బృందం వారి ఆధ్వర్యంలో ఉదయం ఏడు గంటల నుండి మొదలుపెట్టి రాత్రి చివరి భక్తుడి వరకు ఈ యొక్క ప్రసాద వినియోగ కార్యక్రమం చాలా చక్కగా జరిపించాం. అదేవిధంగా ఈ ప్రసాదంలో మొదటిగా ఉగాది పచ్చడితో మొదలుపెట్టి పులిహోర, బెల్లం పొంగలి, రవ్వ కేసరి, ఫ్రూట్ హల్వా ఈ రకాలతో ఈ యొక్క ప్రసాదాన్ని భక్తులకి వితరణ చేశాం. భక్తులందరూ కూడా చాలా సంతోషంగా స్వామివార్లను దర్శించి మా యొక్క ప్రసాదాన్ని స్వీకరించారని చెప్పని తెలియజేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి మాకు అన్ని విధాల సహాయ సహకారాలు అందించినటువంటి మేము ఒక ముప్పై మంది కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని మేము జరిపించాం. ఈ కార్యక్రమానికి మాకు ఆలయ చైర్మన్ గారికి కానివ్వండి, కమిటీ మెంబర్లకు, అదేవిధంగా ఆలయ కార్యనిర్వహణాధికారి గారికి, తరువాత అర్చకులకు మరియు సహాయ అసిస్టెంట్ కమిషనర్ గారికి కూడా పేరు పేరున మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో మేము జై శ్రీరామ్ హనుమాన్ భక్త బృందం వారి ఆధ్వర్యంలో చాలా కార్యక్రమాలు చేస్తున్నాం. ముఖ్యంగా కూడా ఈ యొక్క రంగనాథ స్వామి దేవస్థానంలో ముక్కోటి ఏకాదశి పర్వదినాన మేము ప్రసాద వినియోగం గత పది సంవత్సరములుగా ఈ కార్యక్రమాన్ని చాలా చక్కగా జరిపించాం. అటువంటి కార్యక్రమాలు ఎన్నో ఇంకా బయట మేము పలు దేవస్థానంలో ఈ కార్యక్రమాలు చేస్తామని చెప్పని మేము తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.